Hello friends, love you lots. ఈరోజు అయితే మనము ఒక ఐదు నెలల క్రితం చెరువు కింద అయితే రాగి పగిరి అయితే నాటుకొని దాంట్లో అనప గింజలు అయితే నాటుకున్నాము. అనప చెట్లు అయితే బాగా వచ్చాయి. మనకి సంక్రాంతి పండగకి పితిబేల చారు కూడా అయితే చేసుకున్నాము. దాంట్లో ముదిరిపోయిన గింజలు అయితే మనం ఇంటికైతే ఎత్తుకొచ్చాము. వాటిని అయితే కొట్టి క్లీన్ చేసాము. నిన్న సాయంత్రం అయితే నేను వేరే ఊరి దగ్గర వెళ్ళి రాగల రాయితో అవి అయితే రుబ్బుకొని వచ్చాను. చూద్దాం రండి ఇప్పుడు బేళ్ళు అయితే ఏ విధంగా ఉన్నాయో. అంటే బేళ్ళు ఎత్తుకొని వచ్చి మామూలుగా వాటిని తూర్పెత్తి ఆ పొట్టంతా వెళ్ళిపోయే విధంగా దంచుతారు. ఇప్పుడు చూపిస్తాను రండి గింజలు ఎలా ఏ విధంగా ఉన్నాయో.
చూడండి ఫ్రెండ్స్, మన రాగిపగురులో నాటుకున్న అనప గింజలు అయితే మనకి ఎక్కువగా దిగుబడి అయితే వచ్చింది. అదేవిధంగా మనకి సంక్రాంతి పండుగకి పిదిగిబేల చారుకు కూడా అయితే చాలా అయ్యాయి. అప్పుడు కూడా మనం కొద్దిగా అమ్ముకున్నాము. అప్పుడు కూడా మనకి కొద్దిగా అమౌంట్ అయితే వచ్చింది. చూడండి, మొత్తం అయితే గింజలు ముదిరిపోయాయి కాబట్టి వాటినంతా పీకేసి క్లీన్ చేసుకొని నేను నేను సాయంత్రం అయితే పై రుబ్బుకొని అయితే వచ్చాను. మా అమ్మ అయితే తూర్పెత్తేసింది. చూడండి, మనకి ప్యూర్గా వచ్చిన అనప బ్యాళ్ళు ఇవి. మామూలుగా మన టౌన్లో అయితే మనకి ఎంత రేట్ అమ్ముతారో మనకి తెలియదు. మామూలుగా అయితే మనం ఇంటి దగ్గర అమ్ముతున్నాం కాబట్టి మనం సరసమైన ధరలకి అమ్ముతున్నాము. ఎవరైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి, వాళ్ళకైతే మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. చూడండి, మీరు కూడా ఇదే విధంగా రాగిపగురులో అనప గింజలను నాటుకొని ఇలా దిగుబడి చేసినట్టయితే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్నాను విలేజ్ పోడు. Please do subscribe and support me guys. చూడండి, అనప బ్యాళ్ళు ఎంత ఎంత ప్యూర్గా అయితే ఉన్నాయో.